నమస్తే, welcome to TV999 news. Nalgonda జిల్లాలోని నార్కట్పల్లి పోలీస్ స్టేషన్లో నల్గొండ డి.ఎస్.పి శివరామరెడ్డి విలేకరులతో మాట్లాడుతూ గంజాయి నిందితులు వివరాలను తెలియపరిచారు. వీరు మోటార్ సైకిల్ నెంబర్ ప్లేట్లు మారుస్తూ ఒరిస్సా నుంచి హైదరాబాద్ కు అక్రమంగా గంజాయి రవాణా చేస్తూ అమ్ముతున్న ముగ్గురు నిందితులను మరియు ఒక మైనర్ బాలుడిని అరెస్టు చేసినట్లు తెలియపరిచారు. వీళ్ళ వద్ద నుండి 1,70,000 విలువ గల 7 కిలోల గంజాయి, 3,55,000 విలువ గల బైక్లను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్ కు తరలించాలని తెలిపారు. తమ శక్తి యుక్తులను వడ్డీ పట్టుకుని నార్కట్పల్లి పోలీసులకు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ రివార్డులను ప్రకటించడం జరిగిందని తెలిపారు.
వస్తున్నప్పుడు వెహికల్ కాగితాలు అడిగితే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ చూపించకపోతే సరిగా ఆ వెహికల్ని చెక్ చేయడము, వాళ్ళని తర్వాత చెక్ చేస్తే వాళ్ళ బండ్లల్లో, బ్యాగులలో గాంజాయి దొరకడం జరిగింది. వీళ్ళను తరువుగా విచారిస్తే వీళ్ళు మొత్తం నలుగురు ఉన్నారు. వీళ్ళు A1 దగ్గర వీళ్ళంతా అంతా మల్కాన్గిరి డిస్టిక్, ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు నలుగురు వ్యక్తుల్లో ఒకతను జేసీఎల్ జువెనైల్, ఇతను మైనర్ బాలుడు, 17 సంవత్సరాలు ఉన్నాడు. అదేవిధంగా A1 to A2 to A3 plus ఈ మైనర్ నలుగురు కలిసి A1 Badal దాకువా అనే దగ్గర అతని దగ్గర ఈ గాంజాయిని కొనుక్కొని అక్కడి నుంచి అతను తీసుకొని వచ్చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అక్కడ అతను ఎవరైతే ఉన్నారో A1 అతను అక్కడ హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక వ్యక్తికి చేరవేయమని వీళ్ళను ఒక్కొక్కరికి 3,000 రూపాయలు చొప్పున ఇస్తూ వీళ్ళని ట్రాన్స్పోర్టర్గా మార్చి పంపించడం జరిగింది. వీళ్ళు తీసుకొని వెళ్తున్న క్రమంలో ఇక్కడ పట్టు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర మొత్తము నలుగురి దగ్గర కలిపి 7 kgs గాంజాను స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళు A2 Jeevan Depari, A3 Kiran Vaidya, A4 Sudarshan Sale, అదేవిధంగా మైనర్ బాలుడు, మొత్తం నలుగురు. వీళ్ళందరూ కూడా కలివెల విలేజ్, మల్కాన్గిరి డిస్టిక్, ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు నలుగురు బాదల్ దాకువా దగ్గరికి ఆయన డైరెక్షన్ ప్రకారంగా కూకట్పల్లిలో హ్యాండ్ ఓవర్ చేయడానికి పోతాడు. మనకు పరారీలో A1 ఉన్నాడు. అదేవిధంగా డెస్టినేషన్ ఎక్కడైతే కూకట్పల్లిలో ఉన్నారో ఆ రిసీవర్లో కూడా A1 పట్టుకున్న తర్వాత అతను ఎవరికైతే సప్లై చేస్తున్నాడో అతన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము మన జిల్లా ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన జిల్లాను మిషన్ పరివర్తన కింద గంజాయి రహిత జిల్లాగా మార్చడానికి కృషి చేస్తున్న క్రమంలో ఈ గంజాయిని పట్టుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరైనా సరే గంజాయి సేవించే వాళ్ళు, ఎవరైనా అడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నా కానీ అటువంటి వాళ్ళను మేము వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేస్తాము.
ప్రజలు కూడా ఎవరైనా ఉంటే కూడా అటువంటి సమాచారాన్ని మాకు 100 డయల్ కానీ మా ఎస్ఎస్ఓలకు కానీ మాకు కానీ ఇస్తే వెంటనే స్పందించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు A2 to A4 and JCL వీళ్ళందరినీ కూడా మేము ఇప్పుడు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ పట్టుబడి కేసులో క్రాంతికుమార్ ఎస్ఐ గారితో పాటు వారి సిబ్బంది head constable Ramu, Jawahar, Ramesh, Satyanarayana, constable Satyanarayana, Srikrishna, Shiva, Tirumal వీళ్ళందరూ కలిసి కూడా వర్క్ చేశారు. సిఐ గారు నాగరాజు, నార్కట్పల్లి సిఐ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. ఇక్కడ రివార్డు ప్రపోజ్ చేస్తాను. Thank you.